అలా తీగలు కిందనే ఉన్నాయి సార్. తీగల కిందనే అంటే కాక సేద్యాలకు ఇబ్బంది అయ్యి చేత చేత పట్టుకుంటే అందుతుంది. ఎవరు పట్టుకున్నా అట్టది పైపులు వేసి అట్టా ఇట్టా పెట్టి రెండు పక్కల ఆడపిల్ల మేము అందరం కలిసి చిన్నగా లైన్ చేసుకొని దున్నుకొని పసుపు వేసుకున్నాం.
ఆ రైతు అవగాహన లేక సపోర్టింగ్ స్టే వైర్ని కట్ చేయడం వల్ల అవి పూర్తిగా కిందికి వచ్చేసినాయని చెప్పేసి మా తనిఖీలో తెలవడం జరిగింది. కాజీపేట మండలము Nagasanipalle గ్రామ పరిధిలో ఈ రైతుల పొలంలో విద్యుత్ లైన్లు కిందికి ఉన్నాయని చెప్పేసి నిన్న సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వచ్చిన వెంటనే మూడు నాలుగు గంటల్లోనే ఆ సమస్యకు పరిష్కారం చేస్తూ మధ్యలో ఉన్న పోల్స్ని మధ్యలో పోల్స్ నాటడం జరిగింది. ఆ యొక్క రైతు యొక్క సమస్యను తీర్చడం జరిగింది. తర్వాత మా అధికారులను అక్కడికి పరిశీలనకు పంపించాము. సో ఆ పరిశీలనలో మాకు తేలిన విషయం ఏంటంటే కనుక ఆ రైతు అవగాహన లేక సపోర్టింగ్ స్టే వైర్ని కట్ చేయడం వల్ల అవి పూర్తిగా కిందికి వచ్చేసినాయని చెప్పేసి మా తనిఖీలో తెలవడం జరిగింది. సో రైతులు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే కనుక అటువంటి సపోర్టింగ్ స్టే వైర్స్ మీకేమైనా అసౌకర్యంగా ఉంటే కనుక మాకు తెలియజేసి మా సిబ్బంది వచ్చి తగు సూచనలు చేసేసి మీకు అసౌకర్యం లేకుండా చేస్తారు. సో దాని అందరూ కూడా కొంచెం పాటించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఈ విద్యుత్ లైన్లు ఏవైనా కిందికి, తర్వాత మీకు ఏదైనా పోల్లు కూడా వంగి ఉంటే కనుక మా యొక్క సిబ్బందికి లేదా మాకు కానీ డైరెక్ట్గా మీరు ఏమన్నా మీరు మాకు ఫిర్యాదులు చేస్తే కనుక వెంటనే మేము వాటన్నింటినీ పరిష్కరిస్తాము. దీని గురించి ఆల్రెడీ శనివారం రోజే మేము అన్ని కూడా అందరి సిబ్బందితో మొత్తం డివిజన్లో మైదుకూరు డివిజన్లోని బద్వేలు, పోరుమామిళ్ళ, మైదుకూరు సబ్ డివిజన్లో అన్ని సిబ్బందితో కూడా మీటింగ్ పెట్టుకుని చేసేసి ఈ యొక్క లూజ్ లైన్స్, తర్వాత మధ్యలో పోల్స్ ఏమైనా అవసరమైతే పోల్స్, అలాగే డ్యామేజ్ కండక్టర్ అన్ని కూడా రెక్టిఫై చేసేదానికి ఎస్టిమేట్స్ వేసేసి ప్రిపేర్ చేయమని ఆల్రెడీ ఆదేశాలు కూడా జరిగింది. సో మేము వీలైనంత త్వరగా మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఎక్కడైనా ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.